హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ మీరు రోటీతో కానీ రైస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని నిమ్మకాయ అండ్ సాల్ట్ వేసుకుని బాగా క్లీన్ చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల నీట్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ కర్రీ కోసం నేను four to five tablespoon of mustard oil use చేశాను. If in case మీకు మస్టర్డ్ ఆయిల్ లేకపోతే మీరు నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. బట్ నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా మస్టర్డ్ ఆయిల్తో చాలా టేస్టీగా ఉంటాయి, అంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటాయని నా ఒపీనియన్ అనమాట. ఆయిల్ కొంచెం వేడెక్కగా అందులో కొంచెం మస్టర్డ్ సీడ్స్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసి కొంచెం వేగాక అందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేయండి. నేను ఇక్కడ సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి యాడ్ చేశానండి, మా ఘాటుకు సరిపడేటట్టు. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక అందులో త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ కదా, if in case మీది వన్ కిలో చికెన్ అయితే ఆనియన్స్ డబల్ చేసుకోండి. కర్రీ మొత్తం అంతేనండి, వన్ కేజీ చికెన్ అయితే అన్ని క్వాంటిటీ డబల్ చేసుకోండి. ఈ త్రీ ఆనియన్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఆనియన్స్ ఇలా బాగా మగ్గిపోయాక ఇందులో మనం ముందుగా కట్ చేసుకో I mean కడుక్కున్న చికెన్ యాడ్ చేసుకోండి. చికెన్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ టర్మరిక్ని యాడ్ చేసుకున్నాను. అలాగే one and half tablespoon of సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ చేసుకొని వేసుకోండి. నేను ప్రతి రెసిపీలో చెప్పే మాట ఇదే, కావాలంటే లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ అయితే మనం తీయలేమన్నమాట సాల్ట్. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ చికెన్ వదిలేయండి. అది కంప్లీట్లీ కుక్ అయిపోతుందని చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్గా మొత్తం ఆనియన్స్ చికెన్ చేంజ్ అయ్యాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చికారం వేసుకోండి. అలాగే half tablespoon of Kashmiri చిల్లీని యాడ్ చేసుకుంటున్నాను నేను. If in case మీరు టోటల్ పచ్చికారం వేసుకోవాలంటే ఆప్షనల్ అండి, నేను కలర్ కోసం ఇక్కడ కాశ్మీరీ చిల్లీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కారం యాడ్ చేసుకున్నాక అందులో half tablespoon of chicken masala, half tablespoon of పచ్చి మసాలా అనమాట. ఈ మసాలా రెసిపీ కావాలంటే నాకు చెప్పండి, నేను షూట్ చేస్తాను. ఈ మసాలా ఒక్కటి ఉంటే చాలండి, మీరు నాన్ వెజ్ కర్రీని మొత్తం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలానే వెజ్ కర్రీలో వేయలేదని కాదు, వెజ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది ఈ మసాలా. మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మసాలాలన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూసారా. ఇలా పైకి వచ్చినంటే డన్ అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. If in case మీకు ఇక్కడ కొత్తిమీర ఉంటే మీరు యాడ్ చేసుకోండి, నేనేం యాడ్ చేయలేదన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much.